ధృవిక, ఇగో వీళ్ళు ఎవరు?
పిన్ని.
పిన్నియా?
కాదురా.
కామెంట్ చేయరు, ఇది ఎవరో కామెంట్ చేయరు ఒకసారి. ఇది ఎవరో ఇది కామెంట్ చేసిరనుకో, నిజంగా చెప్పారనుకో, వాళ్ళు నిజంగా జీనియస్ అసలు. ఇది ఎవరు చెప్తే.
Hi friends, welcome to Swapna Swamy vlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాము.
No, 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 no.
Hi friends, welcome to Swapna Swamy vlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్.
ఏంటి అవి?
గ్రేప్స్ రాత్రి అత్తమ్మ తెచ్చింది.
గుడ్ అయినా
అన్ని లూజ్, అవి కిస్మిస్ చేసి మస్తు అవుతాయి. నేను చేసిన.
చేసినాను క్రిస్మస్లో ఇట్లా చేసినా చెప్పు.
ఎట్లున్నాయి? మంచిగా ఇవి?
ఇగో అవి కడుగు కడిగి
ఇగో ఇవి ఎట్లున్నాయి తెలుసా?
అవి అందుకే తినుడుగా కిస్మిస్లు వేస్తే బాగుంటాయి.
చెప్పు ఎట్లా చేయాలి చెప్పు మరి చేస్తా.
అది కాటన్ తువాలంటే చూడు, ఇలా బియ్యం బస్తా కప్పుతారు సన్న తువాల, అది వరువు మొగలకి.
ఎవరికి ఎవరికి బియ్యం పోస్తే, ఎవరు బియ్యం పోస్తే కప్తారు?
ఏ ఆగు.
ఎవరికి బియ్యం పోస్తే కప్తారంటే?
అది వరువు పరిచి దాని మీద వెయ్యి, ఎండకు పెట్టు, మంచిగా అవుతాయి.
అంతేనా?
అంతే.
ఉడకబెట్టుడు ఏముండదు.
ఇంకో ఏమే మా వదినే, ఇంకో ఈమె మా వదినే మస్తు.
ఉడకబెట్టుడు ఏం ఉడకబెడితే టేస్ట్ అదే పోతుంది. ఈయనేమో మరిది. ఉడకబెడితే టేస్ట్ పోతుంది, మంచిగా కావు. జల్దండి లేదంటే
అవి కొన్ని మంచిగా ఉంది టేస్ట్.
అవునా? సరే
నేను చేసిన ఇస్తే తింటుంది.
చేసినావా?
చేసిన మొత్తం ఎండిపోయి గలగలలాగా అయితే అంటే చూడు అట్లున్నాయి.
అంటే ఎండిపోయినాయా మొత్తము?
మరి అవి తీసుకురావచ్చు, గివి తెచ్చేవాళ్ళు.
నువ్వు చేస్తేమో తింటారేమని తెచ్చిన.
ఇవి అన్నీ చేసినావు, గివి కూడా చేసేసి అయిపోతున్నా.
ట్రై చేస్తా ఆగైతే.
ఏం మీరు తింటారేమని తెచ్చిన.
సరే కొన్ని ట్రై చేస్తా.
ఇవి తినడానికి ఎట్టున్నాయి?
ఎట్లున్నాయి? మంచిగానే ఉన్నాయి.
ఇది ఒకటి బాగానే ఉంది, తిని చూడు. ఇక మేము తింటుంటే చూస్తున్నావు.
మేము మా తిన్న రాత్రే.
మంచిగా ఉన్నాయా?
మంచిగానే ఉన్నాయి.
Hi friends, welcome to Swapna Swamy vlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. అయితే నిన్న మా తోటి కోడళ్ళ పెళ్ళికి వెళ్ళినాం కదా, ఆ పెళ్లి వీడియోకి చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, అక్క మీరు ఎప్పుడు ఇట్లనే అందరు కలిసిమెలిసి ఉండాలని. Thank you so much. Me blessings తోటి మేము ఇప్పటికీ అట్లనే ఉండాలని మేము కోరుకుంటున్నాము. అంటే ఇంకా నేను చాలా కామెంట్స్ అయితే చూడలేదు, కానీ కామెంట్లు అయితే బాగానే వచ్చినాయి. కొన్ని కొన్ని చదివినా అంతే, మిగతా వాటికి నేను రిప్లైలు ఇవ్వలేక కూడా పోతున్నా, ఎందుకంటే ఇంట్లో పనులకి టైం సరిపోతలేదు, అందుకని చెప్పి రిప్లై ఇస్తలేము. సారీ, ఆ కామెంట్లు అన్నీ చదివి మీకు రేపటి వీడియోలో రిప్లైలు ఇవ్వడానికి అయితే ట్రై చేస్తున్నాము. నిన్నటి కామెంట్లకైతే ఈరోజు బ్లాగ్లో అందరికీ thank you so much. అయితే అంటే 2-3 డేస్ బ్యాక్ తీసిన వీడియోలలో అంటే చాలామందికి డౌట్స్ ఉండే కదా, అక్క మీరు గాజులు ఎందుకు అన్ని గనం వేసుకుంటారు, కాళ్ళ కడాలు ఎందుకు పెట్టుకుంటారని. ఆ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా అంటే కామెంట్స్ పెట్టిర్రు. చూసిన వాళ్ళు కూడా ఆమె పేరు వీణా ఫ్రమ్ USA నుంచి అంట. ఆమె కామెంట్ పెట్టింది, అక్క మీరు అంటే ఆమె ఇన్ని రోజులు ఎట్లుండడం మనకైతే తెలియదు, నాకు కూడా తెలియదు. కానీ ఆమె అయితే కామెంట్ పెట్టింది, అక్క మీరు చెప్పిర్రు కదా నేను బొట్టు పెట్టుకోవడము, పుస్తల తాడు, గాజులు అవన్నీ నేను మెయింటైన్ చేస్తాక అని చెప్పి కామెంట్ పెట్టింది. Thank you so much. కానీ అట్లా పాటియడము అవన్నీ ఇప్పుడు అవన్నీ మనం పాటియగలగాలి, తర్వాత తర్వాత అంటే పాటియము. మన తెలుగు సాంప్రదాయం ప్రకారం అయితే బొట్టు, గాజులు, కుంకుమ, పుస్తెల తాడు అవన్నీ కంపల్సరీ పెళ్ళైన ప్రతి ఒక్క అమ్మాయికి. కానీ ఇప్పుడు అట్లా ట్రెండ్ ఫ్యాషన్ నడుస్తుంది కాబట్టి అది అట్లా అందరు మెయింటైన్ చేస్తారు, దానికి తప్పు లేదు. <laughs> జనరేషన్ ఎట్లా మారుతున్న కొద్దికి అన్నీ మారిపోతూ ఉన్నాయి. కానీ మన సాంప్రదాయ ప్రకారం అయితే ఇవన్నీ ఉంటేనే ఒక అమ్మాయికి పెళ్ళయింది అని తెలుస్తుంది. అవన్నీ ఉంటే కూడా ఇంటికి మంచిది అని అంటారు. ఆమెకైతే thank you so much, నా వల్ల ఆమె అవన్నీ వేసుకుంటున్నందుకు thank you so much అక్క. అంటే చాలామంది కూడా సౌదీ అరేబియా, అమెరికా నుంచి వాళ్ళందరూ వీడియోస్ చూస్తున్నారంట. మా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. ఇంకా కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ కూడా అవుతున్నారు, వాళ్ళు కూడా అక్క నేను న్యూస్ సబ్స్క్రైబర్ అని చెప్పి కామెంట్ కూడా పెడుతున్నారు. Thank you so much. ఇంకా తొందర తొందరగా మా శేఖర్ పెళ్లిలోపు 20,000 సబ్స్క్రైబర్స్ కావాలని అయితే మేము కోరుకుంటున్నాము.
టైం వచ్చేసి 3 అయిపోతుంది. వీళ్ళు మేము ఏం చేస్తున్నారో వాటర్ రెడీ అద్దం చూసుకుంటున్నావా? మంచిగా
మంచిదేనా?
పిచ్చిదానికనే ఉన్నావు. ఇంకో
తలస్నానం చేసినావా?
అప్పుడు ఎంత మంచిగా ఉన్నది చూడు.
అబ్బో
చూడు, నిన్ను పెళ్లి చేసుకున్నాక ఇట్లా పొట్ట వచ్చింది నాకు. అప్పుడు పొట్ట కనిపిస్తుంది చూడు.
అంత లేదు,
అప్పుడు పొట్ట లేదు, ఆ బట్టతలు ఉంది అసలు చూడు. ఎంటికలు చూడు ఎట్లున్నాయో చూడు.
ఇప్పుడు కూడా అట్లా మెయింటైన్ చెయ్యంగా నిన్ను ఎవరు వద్దన్నారు.
తిండి గంతగానం పెట్టినాక ఏదైతే చెప్పు.
తప్పు ఎవరిది?
నాది.
ఈ బట్టలు అన్నీ చదరాలంటే బీపీ లేస్తుంది.
చదరకు
కానీ మళ్ళీ పెయింట్ వేసేటప్పుడు ఇవన్నీ తీయాలిగా, అందుకని చెప్పి ఇప్పుడే కొన్ని కొన్ని సర్దిరి పెట్టుకుంటే పెయింట్ వేసినప్పుడైనా అన్ని మూటలు ఉంటే డైరెక్ట్ బీరువాలో పెట్టేయచ్చు.
దేవుడా,
ఇది చూడు,
చూసినా మీ ఐడి కార్డులు అవన్నీ. ఇందులో ఒక్కటన్నా నాది ఉంటుందా?
నీది ఒకటే ఒకటి ఉంటుంది ఇలా.
ఇగో
Swapna, Omega degree college, K Swapna,
అప్పుడు ఎంత మంచిగా ఉన్నది నేను.
Bhagyanagar Ganesh Utsava Samiti, Shri Swami గారు, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్.
అప్పుడు ఎంత మంచిగా ఉన్నది నేను చూడు, అప్పుడు ఎంత మంచిగా ఉన్నది చూడు. ఇప్పుడు ఎట్లయినా
తొక్కలేకనే ఉన్నావు. ఇగో నా డిగ్రీ ఇంటర్ది ఎస్బీఎస్ జూనియర్ కాలేజ్. అప్పుడు కొత్తగా మిసాలు వచ్చినాయి, అప్పుడు షేవింగ్ చేయించుకున్నా.
కొత్తగా మీసాలు కాదు, అప్పుడప్పుడే మీసాలు వస్తున్నాయి.
అప్పుడప్పుడు వస్తున్నాయి. అయితే ఇట్లా షేవింగ్ చేసుకున్నందుకు అమ్మ పుట్టు పుట్టు తిట్టింది తెలుసా.
మరి ఎందుకు చేసుకున్నావు మరి?
ఏమిటి అప్పుడు. ఇదేమో ఫోటోగ్రఫీ 5th edition, నేను ఇక్కడికి పోయినాం అప్పుడు. ఇంటర్నేషనల్ ఎగ్జిబిషన్ అయింది ఫోటోగ్రఫీ, అడిగిపోయినుండే. ఇదేమో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ బెంగళూరు, 2010లో బెంగళూరు పోయినది.
ఇది యాదగిరి గుట్టలో అయింది కదా,
ఇది ఏది? గోరక్ష గర్జన, ఇది యాదగిరి గుట్ట అనుకుంటా, భువనగిరి, అదే భువనగిరిలో.
యాదగిరి గుట్టలో.
ఇది వచ్చేసి ఆన్ ఎలక్షన్ డ్యూటీ, ఎలక్షన్ డ్యూటీలో మా డాడీ సత్యనారాయణ.
మా జ్యోతి.
మా డాడీ అప్పుడప్పుడు ఎలక్షన్ డ్యూటీలో ప్రతిసారి మా డాడీ పోతాడు. ఇది వచ్చేసి నీది.
ఇది నా,
ఇదేంది?
ఇది కూడా నాయనే,
ఇది కూడా మా డాడీదే. ఇది కూడా మా డాడీదే. ఎలక్షన్ డ్యూటీలో పోతాడు ప్రతిసారి.
ఇవి కూడా అవే.
ఇది మా చెల్లెది. ఇది కూడా అదే. ఇగో ఇదేంది? ఇది మా చెల్లెది. ఇది కూడా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్.
అరే ఫోటోలు
ఇది ఒక హైలైట్ తెలుసా, నా దగ్గర ఫోటో లేకుండే. ఇది చూడు, హలో, నా దగ్గర ఫోటో లేకుండే ఒకసారి అది తమ్మిన ఫోటో పెట్టి నా పేరు రాసిన. ఇది ఎక్కడిదంటే ప్రతిసారి అమ్మవారి టెంపుల్ దగ్గర, అదే మాంకాల్ టెంపుల్ ఉంటుంది కదా, ఆడ సేవ కోసం వెళ్ళుండే అప్పటిది.
మంచిగా.
నా జీవితంలో నేను ఫస్ట్ డ్యూటీ చేసిందంటే ఇదే. ఎన్ని రోజులు చేసిన తెలుసా? 28 రోజులు చేసిన. 2017లో 28 రోజులు డ్యూటీ చేసి ఇంకా 2 రోజులు అయితే సర్టిఫికేట్ వస్తుందని, అంటే శాలరీ వస్తుంది అనగా వదిలేసేసిన.
నాని ఇల్లు ఎవరు నాని చెప్తావా? ఇల్లు ఎవరో చెప్తావా?
మా తమ్మింది.
ఇల్లు చెప్పాలి మరి.
ఇది నాది MBA, Holy Mary group of institution, group of management studies, మంచిగా చదువుకున్నప్పుడు.
ఇల్లు ఎవరు? ఏయ్ వీళ్ళు అత్త, ఈమె
నెక్స్ట్ ఇది వచ్చేసి ఈ విశ్వ హిందూ పరిషత్ భాగ్యనగర్ సంబాగ్ ఎం స్వామి.
అత్త పప్పులత్త.
ఇదేమో Jagruthi degree college Malkajgiri, BCom computers second year ఉన్నప్పుడు తీసుకున్నది ఇది. ఇంకా ఇది వచ్చేసి ఇది అయిపోయింది. దీన్ని ఐడి కార్డులు ఉన్నాయి చూడు, ఎందుకంటే ఇవన్నీ మెమరీస్ ఒకప్పటికి.
పనికిరాదు
అరే ఇగో ఇప్పుడు చూడు ఎంత మంచిగా అనిపిస్తుంది ఇది చూస్తుంటే, అందుకని అప్పుడప్పుడు చూసుకోవాలి.
నాని. ఇంట్లో నాని ఏడున్నాడు చెప్పురా.
ఏంటి అవి చిన్నగా ఉన్న ఫొటోసా? వావ్, నువ్వు మస్తు వెతుకుతావబ్బా నిజంగా.
ఏ చెల్లె ఓ చెల్లె ఎవరు చెల్లి ఈమె?
ఏ చెల్లె? తమ్ముడు కాదు బే, మా చెల్లె.
ఇగో ఇగో.
ఆమె మా చెల్లె.
వీళ్ళెవరు?
బాబా. బాబా.
పాప కాదురా, నాన్న.
వీళ్ళెవరు?
నాన్న.
వీళ్ళెవరు?
అక్క.
బాబాయ్.
బాబాయ్.
బాబా.
ఇగో ఈమె అత్త.
అత్త.
నెక్స్ట్ వచ్చేసి
తమ్ముడు.
ఎవరు వీళ్ళు?
తమ్ముడు.
వీళ్ళెవరు?
మరి సేమ్
తమ్ముడు కాదమ్మా, బాబాయుడు.
ఏ తమ్ముడా?
బాబాయ్.
తమ్ముడు.
ఆవు.
ఇది నేను, ఇది ఇప్పుడున్న అరుణ్ గాడు, రోజు వీడియోలలో కనిపిస్తాడు. ఇది శేఖర్ గాడు, ఇది ప్రవీణ్ గాడు, ఇది కేకే 90 నరసింహ. ఈయన 90 నరసింహ.
ఏ గినెవరు?
ఇది శేఖర్ గాడు, అదే బొమ్మరి శేఖర్.
ఏ శేఖర్?
ఇగో ఈడు మైగాడు, ఈడు రాజుగాడు, నిన్న పెళ్ళైనోడు, మొన్న పెళ్ళైనోడు రాజుగాడు.
గిన్నె తమ్ముడు కదా? మొన్న పెళ్ళయింది.
ఇటు తమ్ముడు, ఈడు ప్రసాద్ గాడు.
ఇంటి వెనక ప్రసాదా లేకపోతే ఆ
కాదు, ఆ ప్రసాద్, ఇంటి ప్రసాద్ లేడు. ఈడు ఆ ప్రసాద్ గాడు, ఈడు నరసింహ చనిపోయిండు, ఈడు నవీన్ గాడు, ఈడు తమ్ముడు.
తమ్ముడు. పప్ప.
ధృవిక, ఇగో వీళ్ళెవరు?
పిన్ని.
ఏయ్ కాదురా,
పిన్నియా?
కాయ్.
కాదు.
కామెంట్ చేయరు, ఇది ఎవరో కామెంట్ చేయరు ఒకసారి. ఇది ఎవరో ఇది కామెంట్ చేసిరనుకో, నిజంగా చెప్పిరనుకో, వాళ్ళు నిజంగా జీనియస్ అసలు.
తమ్ముడు.
ఇది ఎవరు చెప్తే. వీళ్ళెవరు బేటా?
అమ్మమ్మ.
వీళ్ళెవరు?
బాబా.
వీళ్ళెవరు?
బాబా.
ఇది నేను, ఇది బాబాయ్.
రెండు చెట్లు ఒకటే తీరుంటే.
బాబాయ్.
అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు ఎట్లుంటుండంటే ఏది కొన్నా కానీ ఇద్దరికి అన్నట్టు కొంటుండే.
బాబా.
నువ్వు యాదికొస్తేనే ప్రాణాలు పోతున్నాయి. ఇంకో పేజ్ ఓపెన్ చేయి.
ఈ ఫోటోలు అన్నీ అతుక్కపోతున్నాయి చూడకపోతే,
చూడు మరి.
అందుకే చూస్తున్నా.
అయితే ఏం లేనట్టున్నాయి. Wow, what a nice album.
ఇప్పుడే చూపి ఆల్బమ్ మా శేఖర్ పెళ్లి తర్వాత చూపియా.
ఈ ఆల్రెడీ ఓపెన్ చేసిన అయిపోయాయి, ఇంకేంది? ఇట్లా ఉండదు అబ్బా. సబ్స్క్రైబర్లు తిట్టేది ఉంటుంది, పొట్టు పొట్టు తిట్టేసారు నేను ఇప్పుడే.
తిట్టినా సరే నేను ఇప్పుడైతే చూపియా, తమ్ముని పెళ్లి తర్వాతనే ఆల్బమ్.
ఇంతకుముందు ఫోటోలో చూసినప్పుడు 90 నరసింహ ఎట్లుండే, ఇప్పుడు ఎంత అయింది చూడు, డబల్ అయిపోయినాం అన్నట్టు. ఆడప్పుడు నాకు ఇడుకుండే, ఇప్పుడు నేను ఆడికి ఇడికైనా. ఏడు పోతున్నావమ్మా?
ఇప్పుడు ఫోన్ దించుకుంటున్నాం అనుకో, ఏడికి ఊళ్ళో పోతున్నా, ఆకలి
ఏడు పోతున్నాయి అప్పరా? ఎందుకు? ఎందుకు ఆకులు తింటే తినకపోతే ఏమవుతుంది?
తినాలి, అగో తింటే నడుస్తా,
ఎందుకు తింటేనే నడుస్తుందా?
గట్ట చేస్తానే ఏడికి పో.
Those are waiting for us. అమ్మా Swapna Swamy vlogs.